అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో ఎదురయ్యేటటువంటి పరిస్థితుల్ని ఏ రకంగా మనం ఎదిరించి నిలబడాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మన జీవితంలో ఎదుగుదలకి పరిస్థితులు ఒక కారణం అనడానికి ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అయితే ఈ పరిస్థితుల్ని ఏ రకంగా మనం తీసుకుని మన జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అని ఆలోచన చేస్తే, అసలు జీవితాన్ని పరిస్థితులు ప్రభావితం చేస్తాయా, లేదు మనిషే పరిస్థితుల్ని మార్చుకోవాలా అనేటువంటి ప్రశ్న కనుక మనం వేసుకోగలిగితే, మనిషి తన యొక్క ఎదుగుదల తన చేతుల్లోనే ఉంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి పరిస్థితుల్ని మనకి అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం ఎప్పుడైతే చేయగలుగుతామో ఆ రోజు మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. అయితే ఇది ఎలా సాధ్యం? పరిస్థితులు కంట్రోల్లో ఉండవు కదా అనేటువంటి మాట కూడా వాస్తవమే. అయితే కొన్నిటిని మనం ఖచ్చితంగా మన యొక్క హార్డ్ వర్క్ ద్వారా, మన ఆలోచన ధోరణి ద్వారా, మన నిర్ణయాల ద్వారా పరిస్థితులు మనం కంట్రోల్ చేయొచ్చు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఏ మనిషి అయినా సరే తన యొక్క విజయానికి సంబంధించినటువంటి అంశాల్లో తను అనుకున్నటువంటి పని పూర్తి చేసేటటువంటి క్రమంలో తనే పూర్తిగా బాధ్యత తీసుకుంటే ఆ మనిషి సక్సెస్ అవుతాడు. అంతేగాని తన బాధ్యత తీసుకోకుండా జరిగినటువంటి ఏదైనా సంఘటన లేదా వచ్చినటువంటి ఏదైనా ఒక ఓటమి దానిని ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే, పరిస్థితుల మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేడు. పూర్తి బాధ్యత తను గెలిచినా తను ఓడినా, తను అనుకున్నటువంటి పని పూర్తయినా పూర్తి కాకపోయినా నాదే పూర్తి బాధ్యత అని ఎవరైతే తీసుకోగలుగుతారో, ఆ రెస్పాన్సిబిలిటీని ఎవరైతే తీసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని లేదా జరుగుతున్నటువంటి వచ్చినటువంటి రిజల్ట్ని పరిస్థితుల మీదకు తోసేసి లేకపోతే ఎదుటి వ్యక్తుల మీదకు తోసేద్దాంలే అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటే ఆ పని సక్సెస్ అవ్వదు. చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఒక గ్రూప్గా చేసేటటువంటి పని ఏదైనా ఉందనుకోండి, ఆ పనిలో వచ్చేటటువంటి సక్సెస్ అందరూ పంచుకోవాలనేటువంటి పరిస్థితి ఉంటే ఎవరు కూడా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి హార్ట్ఫుల్గా పనిచేయరు. ఎందుకంటే క్రెడిట్ అంతా తనది కాదు కాబట్టి. కానీ ఆ గ్రూప్లో కూడా అందరూ చక్కటి కోఆర్డినేషన్తో, చక్కటి కమ్యూనికేషన్తో అందరూ కలిసికట్టుగా కనుక పనిచేస్తే అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తాం.
కానీ అందరూ కూడా పూర్తిగా మనసు పెట్టకపోతే ఆ ఫలితాలు వేరేగా ఉంటాయి. అలాగే మనం కూడా చేస్తున్నటువంటి పని పూర్తి బాధ్యత మనదే అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక పని మొదలుపెట్టి పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి పని చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఈ బాధ్యత తీసుకోకపోవటం వల్లే పరిస్థితులు మనల్ని డామినేట్ చేస్తాయి. పరిస్థితులు మనల్ని డామినేట్ చేయకూడదు అని అంటే, పరిస్థితులు మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అని అంటే పూర్తి బాధ్యత నువ్వు తీసుకోవాలి. ఇది తీసుకోవాలి అని అంటే మనిషికి ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. దేన్నైనా నేను సాధించగలను అనేటువంటి ఆ నమ్మకం, నీ మీద నీకున్నటువంటి నమ్మకం ఏదైనా సాధించేలా చేస్తుంది. నీ మీద నీకు డౌట్ ఉందనుకోండి, నీ మీద నీకు నమ్మకం లేదనుకోండి, నువ్వు ఏమి కూడా సాధించలేవు. నిరాశ నిస్పృహ ఆవహించేస్తుంది. నా వల్ల కాదులే అనేటువంటి ఆలోచన ఉంటుంది. అంత శక్తి సామర్థ్యాలు నా దగ్గర లేవనుకుంటాం. నిజంగా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు నువ్వు తెలుసుకున్న రోజున, నీ గురించి నువ్వు తెలుసుకున్న రోజున, నీ బలాల గురించి నువ్వు తెలుసుకున్న రోజున ఖచ్చితంగా నువ్వు దేన్నైనా సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైనా కూడా దేన్ని ఎవరి మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేయరు. మనం కూడా చాలా సందర్భాల్లో ఎందుకు నువ్వు ఇలా ఓటమి చెందావు అని ఏదైనా విషయంలో అడిగితే దానికి రీజన్స్ చెప్తాం. వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు, లేదా ప్రత్యర్థి ఈ రకంగా ప్రయత్నం చేశాడు, నన్ను దెబ్బతీసేటటువంటి ప్రయత్నం చేశాడు, నా మీద లేనటువంటి విషయాలు ఆరోపణలు చేశాడు, ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటాం. నా అదృష్టం కలిసి రాలేదు, నేనైతే చాలా కష్టపడ్డాను కానీ మిగిలిన వాళ్ళు కష్టపడకపోవడం వల్ల ఇలా జరిగింది, ఇటువంటి మాటలు మాట్లాడతారు. కానీ ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇలాగ మాట్లాడుకుంటూ పోతే, ఎదుటివాడి మీద మనం నిందలేసుకుంటూ పోతే, పరిస్థితులను బ్లేమ్ చేస్తూ పోతే, అదృష్టం మీద ఆ విషయాన్ని పక్కదారి పట్టిస్తూ ఉంటే మనం ఎప్పటికీ కూడా విజయం సాధించలేం. జరిగినటువంటి ఆ సంఘటనకి వచ్చినటువంటి ఆ ఫలితానికి ఏంటి అసలు కారణాలు ఏంటి అనేటువంటిది అన్వేషణ చేసుకొని ఆ చేసినటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా మనం ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే, బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. అందుకని పరిస్థితులు మనల్ని నడిపించడం కాదు, మనమే మన యొక్క హార్డ్ వర్క్ ద్వారా, మన యొక్క స్మార్ట్ వర్క్ ద్వారా, మన నిర్ణయాల ద్వారా పరిస్థితుల్ని మనకు అనుకూలంగా తీసుకొచ్చుకోగలగాలి. ఆ ప్రయత్నం మనం చేయండి. ఎప్పుడు కూడా ఎవరి మీద వచ్చినటువంటి ఫలితాల గురించి నింద వేసేయకుండా, తోసేయకుండా పూర్తి బాధ్యత నాదే అనేటువంటి ఆలోచన ద్వారా ఉండాలి. ఒక చక్కటి నాయకత్వ లక్షణం ఏంటంటే, ఏ ఓటమి కనుక వస్తే తన బాధ్యత తీసుకోగలిగినటువంటి వాడు నిజమైనటువంటి నాయకుడు.
ఏదైనా జరగకూడదు జరిగితే తన తప్పిదం వల్ల ఇలా జరిగింది అని ఒప్పుకోగలిగినటువంటి నాయకుడు. అంతేగాని ఎదుటి వాళ్ళ మీద తోసేసి ఎదుటి వాళ్ళ మీద నిందకేసేసేటటువంటి నాయకుడు కాదు. విజయం వస్తే అందరికీ పంచిపెట్టాలి, అపజయం వస్తే దానికి పూర్తి బాధ్యత నాదే అనేటువంటి లక్షణం మనలో ఉంటే ఇక నీకు ఎట్టి పరిస్థితుల్లో తిరిగి ఉండదు. అందుకని ఫలితం ఎంతమంది పంచుకుంటారు, ఎంతమందికి వస్తుంది అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి చేస్తున్నటువంటి పని నువ్వు గ్రూప్లో పనిచేస్తున్నా సరే ఖచ్చితంగా నువ్వు మనసు పెట్టి పనిచేయాలి. ఎందుకంటే నీ కష్టం ఎప్పటికైనా గుర్తింపులోకి వస్తుంది. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంతేగాని ఈరోజు ఏమొస్తుంది, ఈరోజు నా కష్టానికి ఏంటి ప్రతిఫలం అనేటువంటి ఆలోచన ధోరణి ఉండదు. భగవద్గీతలో కూడా చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, ఫలితం గురించి నువ్వు ఆలోచించొద్దు, ఫలితం దానంతట అదే వస్తుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. నిరంతర ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఆ నిరంతర ప్రయత్నం బాధ్యతతో చేస్తూ ఉండాలి. సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క ఎవరి చరిత్ర చూసినా సరే వాళ్ళు ప్రయత్నంతో పాటుగా హార్డ్ వర్క్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఓటమి అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. గెలుపు కావాలి అని అంటే ఓటమి యొక్క అనుభవం మనకు వచ్చి తీరాల్సిందే. ఆ ఓటమి నుంచి మనం గుణపాఠాలను నేర్చుకోవాలి. ఆ తప్పులు మళ్ళీ జరగకుండా ప్రయత్నం చేయగలగాలి. నిరంతర కృషి, నిరంతర ప్రయత్నం, ఓటమి సమయంలో కూడా ఎదురొడ్డి నిలబడగలగటం, కఠినమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మన యొక్క మానసిక స్థితి ఎక్కడ కూడా కింద పడిపోకుండా, మనోధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఎవరైతే ముందడుగు వేస్తారో వాళ్ళే విజేతలుగా నిలుస్తారు. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే నీ వ్యక్తిత్వం ఏంటో బయటపడుతుంది. ఏ మనిషి విజయమైనా సరే తన యొక్క మనస్తత్వాన్ని బట్టి, తన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడు ఈ మనిషి గొప్పతనం, ఈ గొప్పవాడు అని మనం ఐడెంటిఫై చేస్తామనంటే గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు మాత్రమే ఐడెంటిఫై చేస్తాం. ఒక మనిషి నమ్మకస్తుడు అని ఎప్పుడు మనం తెలుసుకోవచ్చు అంటే ఆ మనిషి కష్టకాలంలో కూడా మనతో ఉన్నటువంటి వ్యక్తిని మనం నమ్మకస్తుడు అని మనం చెప్పగలుగుతాం. అందుకని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే నీ యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది, నీ యొక్క గొప్పతనం బయటపడుతుంది, నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ కూడా ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి క్రమంలోనే నీ స్కిల్స్ కూడా బయటపడతాయి. అందుకని చాలా విషయాలు, చాలా సమస్యల పరిష్కారం ఓపికగా ఉండటం, మౌనంగా ఉండటం. ఈ రెండు లేకపోవటం వల్ల, ఓపిక పట్టలేకపోవటం వల్ల ఎన్నో అవకాశాలు చేజారిపోతాయి. కష్టమైనటువంటి పరిస్థితుల్లో భరించగలిగి నిలబడగలిగితే నీకు అద్భుతమైనటువంటి అవకాశాలు భవిష్యత్తులో ఉంటాయి.
అక్కడ కనుక నువ్వు ఇబ్బంది పడిపోయి వదిలేసావు అనుకోండి, అప్పటి వరకు పడినటువంటి కష్టం పోతుంది, నీ వ్యక్తిత్వం కూడా కింద పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. పరిస్థితులకి ఎదురొడ్డి నిలబడు, పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. దీనికి ఒకే ఒక్కటి, నువ్వు బాధ్యత తీసుకోవటం, ధైర్యంగా ముందడుగేయటం, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయటం. ఈ లక్షణాలు కనుక నువ్వు అభివృద్ధి పరుచుకుంటే, నీలో పెంచుకోగలిగితే నీకంటూ ఇక జీవితంలో తిరుగు అనేది ఉండదు. కెరటం పడిపోతూ ఉంటుంది, మళ్ళీ తిరిగి లేస్తూ ఉంటుంది. పడిపోయినంత మాత్రం చేత దాని విలువ కోల్పోయినట్టు కాదు. వివేకానంద చెప్తారు, కెరటం ఎగిసి కింద పడుతున్నందుకు కాదు, కింద పడి మళ్ళీ ఎగిసి పడుతున్నందుకు నాకు ఆదర్శం కెరటం అని చెప్తారు. అందుకని జీవితంలో ఉత్థాన పతనాలు ఉంటాయి, పడిపోతాం కొన్ని సందర్భాల్లో, అయిపోయిందిరా వీడి పని అని అనుకుంటారు చాలామంది. నీకు కూడా ఇక నా జీవితం ఏంటి అనేటువంటి అంధకారం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలోనే నా జీవితం నా చేతుల్లోనే ఉంది, మార్పు నేనే తీసుకొచ్చుకోవాలి, నా వ్యక్తిత్వంలో మార్పు రావాలి, నా ఆలోచన ధోరణిలో మార్పు రావాలి, ఇటువంటి గడ్డు పరిస్థితులను కూడా నేను ఎదుర్కొని నిలబడగలగాలనేటువంటి పట్టుదల, కసి మనలో ఉన్నప్పుడు పరిస్థితులు బాగోకపోతే నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోవడం కాకుండా ఈ పరిస్థితుల్ని నేను మార్చుకోగలను అనేటువంటి ధైర్యంతో ముందడుగు వేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ, తెలివిగా ఆలోచిస్తూ, స్మార్ట్గా ఆలోచిస్తూ నీ యొక్క లక్ష్యం వైపు కనుక నువ్వు దూసుకుని వెళ్ళిపోతే ఖచ్చితంగా నీ విజయం అనేది వస్తుంది. ఆ రోజు నిన్ను విమర్శించినటువంటి వాళ్ళందరూ, నేను ఈరోజు తప్పు పట్టేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఈరోజు నువ్వు కరెక్ట్గా ఉండిపోయి నీ లక్ష్యం వైపే నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటే పరిస్థితులు అనుకూలించినప్పుడు చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, వీడికి బతుకు తెరువు తెలియదని, వీడికి లౌక్యం తెలియదని, ఎలా గాలి ఉంటే అటువైపు పోవాలనే విషయం తెలియదని, ఎందుకు ఇంత కష్టపడతాను అనేటువంటి విమర్శలు కూడా చాలానే వస్తాయి. వాటన్నిటిని కూడా నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి నువ్వు కట్టుబడి ఉండు, బాధ్యత తీసుకో, పరిస్థితులు నీ చేతుల్లో తెచ్చుకో, ఖచ్చితంగా నువ్వు కూడా విజేతగా నిలబడతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని కష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు చాలా సమస్యలకి పరిష్కారం మౌనంగా ఓపికగా ఉంటే పరిష్కారం అవుతాయనే పరిస్థితిని మనం అలా ఉండక అనవసరంగా మాట్లాడుతూ ఆ మౌనాన్ని విడిచి సమస్యలు, కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనోనిబ్బరంతో ఉండు, గుంబనంగా ఉండు, నిండుకొండ ఎప్పుడు కూడా తొనకదు, అలాగే ఉంటుంది. కాబట్టి ఆ లక్షణాలు మనం పుణికిపుచ్చుకొని జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి ప్రయత్నం చేస్తే నిన్ను ఎవరు కూడా ఆపేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బాధ్యతగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి నిలబడి ఉండు, పరిస్థితులు ఆటోమేటిక్గా నీకు అనుకూలిస్తాయి. మొండిగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవుతారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎవరి మీద కూడా నిందలు వేయొద్దు, ఎవరిని విమర్శించొద్దు.
నీ గెలిపే అన్నిటికీ సమాధానం కావాలి. ఈ విధమైనటువంటి జీవన విధానంతో ముందుకెళ్తారని ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.